Pura Local.
నమస్తే, welcome to Pura Local. Sadar పండుగ యాదవన్నలు చాలా బ్రహ్మాండంగా ఈ పండుగ జరుపుతారు. వాళ్ళే కాదు, కుల మత కుల మతాలకు అతీతంగా అందరూ ఈ పండుగను బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రస్తుతం మనం Haribabu Yadav గారితో ఉన్నాము, వారిని అడిగి తెలుసుకుందాం. మరి రెండు వేల ఇరవై ఐదు సంబంధించి sadar పండుగ ఎట్లా నిర్వహించబోతున్నారు, మరి దున్నాల్ని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, అవి ఎలా ఉండబోతున్నాయి ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎలా జరగబోతుంది ఈసారి మరి sadar పండుగ?
నమస్తే. ముందుగా దీపావళి మరియు sadar పండుగ శుభాకాంక్షలు. నేను ఎడ్ల Haribabu Yadav, అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర sadar ఉత్సవ సమితి కమిటీలో కూడా నేను ఉపాధ్యక్షుడిగా ఉన్నాను రాష్ట్రానికి. సో ఈసారి కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇంకా అంతకంటే ఎక్కువ గొప్పగా చేయాలన్న ఉద్దేశంతో హర్యానా నుంచి ఐదు దున్నపో దున్నరాజులు మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇందాకనే అవి దిగినాయి. సో వాటిని కూడా ఇంట్రొడ్యూస్ చేద్దామని మిమ్మల్ని అందరికీ కూడా మేము పిలవడం జరిగింది. గత సంవత్సరం కంటే కూడా చాలా గొప్పగా ఘనంగా నిర్వహించాలని మా సంకల్పం ఈసారి.
పోయినసారి ఒక దున్నరాజుకి సెహన్ షా అని పేరు పెట్టారు కదా, మరి ఈసారి ఏం పెట్టబోతున్నారు పేరు?
గోలు టూ అంటే దాన్ని పుట్టినప్పటి నుంచి దాని నామకరణం ఉంటుంది, అక్కడ ప్రభుత్వ రికార్డ్స్లో కూడా ఉంటుంది. ఏదో పేరుతో పిలవడం అనేది ఉండదు. దాని చిన్న ఉన్నప్పటి నుంచి దాని రికార్డ్స్ అన్నీ ఉంటాయి. దానికి ఒక చౌక్, ఒక ట్యాగ్ ఉంటుంది, దాని నంబర్ ఉంటుంది, సీరియల్ నెంబర్. దాని ప్రకారం దాని హిస్టరీ అంతా ఉంటుంది ప్రభుత్వం దగ్గర. సో గోలు టూ అనే దున్నని మనము ఈసారి ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. దాంతోపాటు మిగతా నాలుగు కూడా గోలు టూ, బజరంగి, రోలెక్స్, తర్వాత బాద్షా, ఇలాంటి మొత్తం ఐదు దున్నలు మనం ఈసారి ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా క్వాలిటీ బుల్స్, ఛాంపియన్ బుల్స్ అన్నట్టు. ఇవన్నీ కూడా వివిధ దేశవాళీ పోటీల్లో, పశుమేళ పోటీల్లో అక్కడ ప్రభుత్వం నిర్వహిస్తారు అనమాట. ఆ పోటీలలో ఛాంపియన్గా నిలిచినటువంటి దున్నల్నే మనం తీసుకురావడం జరుగుతుంది ఇక్కడికి. అంటే ఆ చిన్న ఏజ్లో కూడా దాని క్వాలిటీ చూస్తారు అన్నీ. ఆ క్వాలిటీ పరంగా దానికి అడల్ట్, చైల్డ్ దీంట్లో అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటి బుల్సే మనం ఇక్కడ తీసుకొచ్చి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇంకా మిగతా దేశ ప్రజలందరికీ కూడా చూపించడం జరుగుతుంది.
దున్నరాజులు ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చేదాకా హర్యానాలో ఉంటాయి, మరి ఇక్కడికి వచ్చినాక మనతోటి ఎట్లా మమేకం అవుతాయి అవి? అంటే కలిసిపోతే వెంటనే మన అంటే మన ఫేసులు చూసి కొత్తగా కనిపిస్తాం కదా.
లేదు లేదు, అదేం లేదు. మనం భారతదేశ వాసులం కదా, అందరూ ఒకేలాగా ఉంటాము. చైనీస్ గినీస్ అంటే కొంచెం డిఫరెన్స్ ఉంటారు కాబట్టి అది ఇబ్బంది అవుతుంది. కానీ మనలో మమేకమై మంచిగా కలిసి ఉంటాయి. ఎలాంటి ఎవరికి హాని కూడా చేయవు, మంచిగా ఫ్రెండ్లీగా ఉంటాయి. చిన్న పిల్లలు కూడా పట్టుకోవచ్చు దాన్ని.
అదే అంటే వీడియోలో చూస్తే పెద్ద ఇంత పెద్ద సైజు ఇంత హైట్ ఉంటాయి కదా, అదే దానికి చూసి అందరు అనుకుంటారు ఏంది అసలు ఇది దగ్గరికి వెళ్ళగలుగుతామా అని.
అవును అవును, భయపడతారు. కానీ అది ఏమన్నది, ముక్కు తాడు ఒకటి ఉంటుంది, ఆ తాడు పట్టుకుంటే దాని కంట్రోల్ మొత్తం తాడులో ఉంటుంది. అది
ఏం ఫుడ్ తీసుకుంటే అన్న అవి ఏమన్నా?
అది ఫుడ్ వచ్చి దానికి మామూలు ఏదైతే దానా, కుట్టి, తర్వాత ఇవి మన పచ్చిగడ్డి, వాటితో పాటు డ్రై ఫ్రూట్స్, యాపిల్స్, బనానా ఇవన్నీ కూడా, పాలు కూడా దానికి డైట్కి ఇవ్వడం జరుగుతుంది. అందుకే అంత క్వాలిటీగా బుల్స్ వస్తాయి. దాంతో పుట్టినటువంటి సంతతి కూడా బర్రెలు ఏదైతే ఉంటాయో మంచి పాలు రికార్డు కూడా అక్కడ రికార్డ్ చేస్తారు మొత్తం. ఈ ఫాదర్ ఇది, మదర్ ఇది, దీని పుట్టినటువంటి బర్రె పెద్దగా అయిన తర్వాత అది ఇన్ని లీటర్ల పాలు ఇస్తుంది దానికి. అందుకే ఈ స్పమ్కు వీటన్నిటికి కూడా అక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. రైతులకు మేలు మేలు జరుగుతుంది కదా. ఇప్పుడు మామూలు ఒక చిన్న బర్రె పొద్దున మనం చూస్తుంటాం, ఇంత చిన్నగా ఉంటాయి, పొద్దున ఓ లీటర్ రెండు లీటర్లు ఇస్తుంది, సాయంత్రం ఓ లీటర్ ఇస్తుంది. ఇవి అట్లా కాదు, మినిమం టు మినిమం పొద్దున ఒక ఐదారు లీటర్లు, సాయంత్రం ఒక ఆరు లీటర్లు ఇస్తాయి మినిమం. మ్యాక్సిమం పొద్దున పది పన్నెండు లీటర్లు ఇచ్చే బర్రె కూడా ఉన్నది. ఇటు వీటి క్వాలిటీ దున్నల ద్వారా జన్మించినటువంటి బర్రెల ద్వారా అంత పాల రికార్డ్స్ ఉన్నాయన్నమాట.
మన తెలంగాణకి ఏం తక్కువైందన్న? అంటే హైరా హర్యానా నుంచి అక్కడి నుంచి తెప్పిస్తారు. మన భూమి కూడా గట్టిగానే ఉంది కదా. మన మన దగ్గర ఇట్లా ఎందుకు ఉండవు మన దున్నరాజులు ఇంత హైట్లా ఇట్లా బ్రీడ్ ఎందుకు ఉండదు అలాంటిది?
హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ ప్రభుత్వము ఎలాంటి వీటి మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోదు. అక్కడ హర్యానా అండ్ పంజాబ్ ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ప్రత్యేకంగా పశుమేళ పోటీలు మూడు రోజుల పాటు, రెండు రోజుల పాటు, ఒక రోజు పాటు ప్రభుత్వమే నిర్వహిస్తుంది నిర్వహిస్తుంది అందులో ఉన్నటువంటి క్వాలిటీ అన్ని దున్నలను, బర్రెలను అందరు తీసుకురావడం జరుగుతుంది. ప్రభుత్వం స్వయంగా ముఖ్యమంత్రి కూడా రావడం జరుగుతుంది. మిగతా మంత్రులందరూ కూడా పర్యవేక్షణ, భోజన ఏర్పాట్లు ఉండనీకి అన్నీ కూడా వాళ్ళు అక్కడ ఏర్పాట్లు చేస్తారు. ప్రభుత్వ పరంగా ఈ విధంగా సిమెంట్ బ్యాంక్ ఉన్న బ్యాంక్స్ ఉన్నాయి. మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఏబీసీ ఏదో ఒకటి ప్రైవేట్ ఉన్నది. మన దగ్గర అసలు సిమెంట్ బ్యాంకే లేదు.
తెలంగాణలో
ప్రభుత్వ పరంగా రైతులకు ఇది కూడా ఒక పాడి పరిశ్రమ కూడా ఒక రై ఒక మంచి ప్రాజెక్టు కింద తీసుకొని సిమెంట్ బ్యాంకులు ఏర్పాటు చేసి ముర్రా జాతిని కనుక మనం ఇక్కడ ప్రవేశపెట్టి ఆ సిమెంట్ అమ్మినాం అనుకోండి, చాలా రైతుకు లాభసాటిగా ఉంటుంది. ప్రభుత్వం చొరవ తీసుకోవాలా. అది వేల కోట్లు కాదు, ఏం కాదు, మామూలుగా పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లలో జరిగే పని అది. కానీ ఎందుకు ప్రభుత్వం ఈ విధంగా వెటర్నరీ డిపార్ట్మెంట్ కానివ్వండి, యానిమల్ హస్బెండరీ కానివ్వండి, ఇవన్నీ ఎందుకు వీటి మీద శ్రద్ధ చూపించదో అసలు అర్థం కాదు.
అంటే యాదవన్నలు ప్రతి రాజకీయ పార్టీలో ఉన్నారు, ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు, ఓట్లు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. మరి మీ sadar పండుగకే వచ్చినప్పుడు మరి ఎక్కడి నుంచో మనము దున్నలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఇప్పుడు ప్రభుత్వము అధికారికంగా ప్రకటించింది గత సంవత్సరం. అసలు ఎలాంటి ప్రోత్సాహం ఎవరికి కూడా రెండు కోట్లు ఏదో రిలీజ్ బడ్జెట్ ఇచ్చిన అన్నారు. అది ఎవరికి ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో అసలు మాకైతే తెలియదు. మాకే కాదు ఎవరికి ఏ ఆదోళకు తెలియదు. తర్వాత ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అసలు ఎలా నిన్న సీఎం గారిని కలిసిండ్రో, ఎవరు పోయి కలిసిండ్రో, ఏం చేసిండ్రో తెలియదు అసలు. మేము హైదరాబాద్లోనే కేవలం పరిమితమైనటువంటి సదరు ఎప్పుడైతే మనం యువరాజ్ అనే దున్నని మనం తీసుకొచ్చినప్పుడు, దున్నరాజుని తీసుకొచ్చినప్పుడు ఒక సెన్సేషనల్ అయింది మీడియా ద్వారా. ఆ ప్రధానమంత్రి మోడీ గారు కూడా దాన్ని ప్రత్యేకంగా చూడడం జరిగింది. దాని తర్వాత సంవత్సరం సంవత్సరం ఒక హైదరాబాద్ కాకుండా ఇలా రాష్ట్ర నలుమూలలా sadar చేసుకుంటున్నారు. ఎన్ని మనస్పర్ధాలు ఉన్నా పక్కన పెట్టి ఆ వేదిక ద్వారా అందరూ ఒక్కటయ్యి ఆలింగనం చేసుకుంటారు, మర్చిపోతారు. ఇంకా శత్రువులు కూడా, బద్ధ శత్రువులు కూడా మిత్రులుగా మారిపోయే వేదిక sadar వేదిక. ఆ sadar వేదిక హైదరాబాద్లోనే ఉండే అది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, ఇవాళ నిన్న నాకు ఫోన్ ఫోన్ వచ్చింది. డైరీ డెవలప్మెంట్ చైర్మన్ ఆంధ్రప్రదేశ్లో నరసింహ యాదవ్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఈ సదర్ని మా దగ్గర కూడా పెట్టి మా ఐకమత్యానికి ఓ చిహ్నంగా నిలిచిన sadar మీ దగ్గర మా దగ్గర కూడా మీరు ఏర్పాటు చేయండి, తిరుపతిలో చేస్తామని చెప్పి వారు కూడా మమ్మల్ని కోరడం జరిగింది. నేను మా దగ్గర అయిన తర్వాత మనం అక్కడ చేద్దామని చెప్పినాం.
ఊళ్ళల్లో యాదవులు ఉంటారు, వాళ్ళకి sadar పండుగ అంటే హైదరాబాదే గుర్తొస్తుంది ఫస్ట్. మరి ఈసారి ఊళ్ళల్లో ఉండే యాదవులకు ఏం పిలుపునివ్వబోతున్నారు? ఎక్కడెక్కడ జరగబోతున్నాయి sadar పండుగలు? వాళ్ళు కూడా వచ్చి సెలబ్రేట్ చేసుకోవాలి కదా.
సిద్దిపేటలో ఆల్రెడీ డేట్ డిక్లేర్ చేసిండ్రు, ట్వంటీ సిక్స్త్ రోజు సండే. ట్వంటీ ఫిఫ్త్ రోజు నల్గొండలో ఒక ఇరవై ఐదు మంది సర్పంచులు వాళ్ళు ముఖ్యమైన వ్యక్తులు వచ్చి నన్ను కలిసి మీ దున్నల్ని అక్కడ పంపించండి, sadar అక్కడ చేద్దామన్నారు. నేను తప్పకుండా పంపిస్తానని మాట ఇచ్చాను. ట్వంటీ ఫిఫ్త్ నల్గొండలో ఉంది, ట్వంటీ సిక్స్త్ సిద్దిపేటలో ఉంది, మిగతా చోట్ల చాలా మహబూబ్ నగర్లో ఉంది, కల్వకుర్తిలో ఉంది, ఇటు కరీంనగర్లో కూడా చేద్దామని ముందుకు వస్తుండ్రు, ఇటు యాదగిరిగుట్టలో ఉంది, చాలా చోట్లలో అవుతున్నాయి. కొల్లాపూర్లో జరిగింది, వందల చోట్ల జరగ మన జరుగుతున్నాయి. తూప్రాన్లో జరిగింది, మొన్న లాస్ట్ టైం కూడా జడ్చర్లలో జరిగింది, షాద్నగర్లో జరుగుతుంది, చాలా చోట్లలో జ జరుగుతున్నాయి. ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు.
ఈసారి మీరు నిర్వహించబోయే ఆ, దీనికి మీ పండుగకి ఎవరు స్పెషల్ గెస్ట్ ఎవరైనా వస్తున్నారా?
అంటే మా మిత్రులు అందరూ ఉంటారు, మా టీం అంతా ఒక రెండు వందల మంది మా టీము బంధువులు మిత్రులు అందరూ ఉంటారు. ఒక మూడు నెలల నుంచి ఇదంతా జరుగుతూ ఉంటుంది, అంతా ఈ ఎక్సర్సైజ్ అంతా కూడా తప్పకుండా ముఖ్య ముఖ్య ముఖ్యులు మా కేటీఆర్ గారు కూడా మేము ఆహ్వానిస్తాము. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అలాగే మంత్రులు, పార్టీలకు అతీతంగా అందరినీ కూడా మేము ఆహ్వానిస్తాం. ఇది మా అందరి పండుగ, మన అందరి పండుగ కాబట్టి అయినంత మటుకు బీజేపీ, కాంగ్రెస్ అందరినీ మేము ఆహ్వానిస్తాం.
మైనారిటీ సోదరులు కూడా వస్తారా స- సదర్కి?
తప్పకుండా తప్పకుండా మైనార్టీ సోదరులు మా దగ్గర చాలామంది ఉంటారు ముషీరాబాద్ నియోజకవర్గంలో, వాళ్ళందరూ కూడా భాగస్వాములు అవుతారు.